Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మొత్తానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద వీళ్ళతో పాటు ఇంకో నలుగురు మీద కొత్త ఎఫ్ఐఆర్ అయితే నమోదైందట. ఈ దెబ్బకి వీళ్ళైతే ఈసారి కటకటాల పాలవ్వడం తప్పదు, వీళ్ళను ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్తారు. మీ అందరికీ తెలుసు national Herald case. ఇక ఈ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఎప్పటి నుంచో ఉన్నారు. వీళ్ళతో పాటు ఒక నలుగురిని కలిపి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చిన సమాచారంతో నేరపూరిత కుట్ర అభియోగాలు మోపినట్లు ఢిల్లీ ఆర్థిక నేరాల విభాగం పోలీసులు తెలిపారు. ఈ కేసులో కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మోతీలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండెస్, సుమన్ దుబే, శ్యామ్ పిట్రోడాలతో పాటు యంగ్ ఇండియా సంస్థ కూడా కుట్రదారి మనీ లాండరింగ్ కి పాల్పడినట్లు ఈడీ దీనికి సంబంధించి ఆరోపిస్తుంది. వీరందరూ కుట్రపూరితంగా కేవలం 50 లక్షలు మాత్రమే చెల్లించి associated journals limited కి చెందిన 2000 కోట్ల విలువైన ఆస్తులపై అధికారాన్ని పొందారని వెల్లడించిండ్రు. అధికారం మన చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అని కాంగ్రెస్లో ఉన్న నాయకులు, అంటే ఆవు గట్టున మేస్తే దూడబోయి షేలో మేసిందన్న సామెత తిన్నారు కదా, అట్లా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గిట్లా కోట్లు సంపాదించుకోవడం మొదలు పెడితే ఇక వాళ్ళతో పనిచేసేటోళ్ళు ఏకంగా దాన్ని ఇంకెన్నింతలు సంపాదించుకోవాలి అన్నట్టుగా ఈ నేషనల్ హెరాల్డ్కి సంబంధించి అడ్డంగా బుక్ అయ్యారు. అయితే ఈ కేసులో నిందితులుగా ఉన్న మోతీలాల్ వోరా 2020లో, ఆస్కార్ ఫెర్నాండెస్ 2021లో మరణించారు. సుషిన్రా, తప్పు చేసి ఆస్తులు సంపాదించుకొని కూడబెట్టుకున్న వాళ్ళు కనీసం శిక్ష అనుభవించకుండా సచ్చిండ్రు. అంటే ఎంత లేటుగా శిక్షలు పడుతున్నాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏముందిలే ఇప్పుడు తప్పు చేసినామనుకో, అది కోర్టుకు వెళ్ళి గీ కోర్టు నుంచి గా కోర్టు, గా కోర్టు నుంచి పై కోర్టు, పై కోర్టు నుంచి ఆ కోర్టు కానీ వెళ్ళేలోపు మన జీవితకాలం అయిపోయింది, గీలోపు అనుభవిద్దాంలే అనే దుర్మార్గులు ఎక్కువ అవుతున్నారు అంటే కారణం ఇదే. ఇక నేషనల్ హెరాల్డ్ పత్రికను ప్రచురిస్తున్న associated journalist limited AJLకు కాంగ్రెస్ పార్టీ 90 కోట్ల రుణం అందించి దాని ఆస్తుల్ని ఆధీనంలోకి తీసుకోగా రాహుల్ గాంధీ, సోనియాకు మెజారిటీ వాటా ఉన్న యంగ్ ఇండియా 50 లక్షలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి చెల్లించి ఏజేఎల్ని సొంతం చేసుకున్నట్లు ఈడీ అభియోగ పత్రంలో పేర్కొంది. ఇక తప్పించుకోవడానికి వీలు లేకుండా వీళ్ళు చేసిన దానికి సంబంధించి పకడ్బందీ పత్రాలతో ఈడీ సమర్పించిందట. దీని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ త్వరలోనే అరెస్ట్ అవ్వడం ఖాయం, ఈ కేసు నుంచి తప్పించుకోలేరు అని అంటారు. మరి మీరేమనుకుంటారు? వీళ్ళు బతికుండగానే ఈ కేసుకు సంబంధించి శిక్ష పడుతుంది అనుకుంటారా? లేకపోతే ఈ కేసులో ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిలుగా ఉన్న ఇద్దరు చనిపోయినట్టుగా వీళ్ళందరూ చచ్చేదాకా ఈ కేసుకు సంబంధించి ఎలాంటి శిక్ష పడదు అనుకుంటారా? ఇలాంటి కేసులు మన దేశంలో ఎన్ని ఉన్నాయనుకుంటారు? ఏదేమైనా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కటకటాల పాలయ్యే అవకాశం ఉందా? మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్న విషయమే, R voice, R voice political, ఈ రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కొత్త కొత్త వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా మద్దతును అందించండి. ఆర్ వాయిస్ ఈరోజు మీరు అందించే ఆర్థిక చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.